చేస్తున్నామండి. అదేవిధంగా పాయిజన్ కేసులు కూడా.
అన్నా సార్.
ఈ ఆసుపత్రికి చేసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.
నేను నుంచో ఫోటో చెప్తున్నారు.
5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ప్రోటీన్ డెఫిషియన్సీతో అంటే వాళ్ళకి శక్తిహీనంగా నడవలేకపోవడం, వాళ్ళ మైల్ స్టోన్స్ సరిగ్గా లేకపోతే, బరువు తక్కువగా ఉంటే వాళ్ళని మన దగ్గర ఒక 10 రోజుల పాటు మన దగ్గర ఉంచి ట్రీట్మెంట్ రెజిమెన్ ఇచ్చే సౌకర్యం కూడా ఉంది మన దగ్గర. తర్వాత మన దగ్గర 24 అవర్స్ ఓటీ రన్ అవుతుంది. 1.5 ఇయర్ నుంచి మన దగ్గర సర్జికల్ డిపార్ట్మెంట్ అంటే డాక్టర్స్ సర్జరీ కూడా వచ్చారు. సో ఓపీ స్టార్ట్ చేయడం జరిగింది. సో సర్జికల్ కాకుండా మనకి ఆర్బీఎస్కే సెంటర్ కూడా ఉంది. అక్కడ చిన్న పిల్లలకి సంబంధించి అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 18 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకి, తర్వాత ఇయర్స్ సంబంధించి ప్రాబ్లం ఉంటే కాక్లియర్ సర్జరీ లాంటివి కూడా చేయించడానికి recommend Sharada, doctor Sharada, general medicine, civil surgeon sir. Ramya pathologist, మన బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్, ల్యాబ్ మొత్తం. జాయ్ స్మిత్ సార్, ఇది general medicine, general medical officer, ophthalmologist sir. మన దగ్గర cataract surgeries, pterygium, Nityakrishna dental BAS sir, కూడా డెంటల్. ఆర్బీఎస్కే సెంటర్లో కూడా ఆర్బీఎస్కే డాక్టర్ గారు సార్, థెరపిస్ట్ సార్. ఫిజియోథెరపీకి ఇద్దరు.
సో అట్లాగా ప్యాషనెట్గా చేయండి, సర్వీస్ మైండ్తో చేయండి. రివ్యూ పెట్టామంటే లాస్ట్ మంత్లో ఎన్ని కేసులు వచ్చాయి, ఏం చేసాము, అది నెక్స్ట్ మంత్లో చూపించాలి ప్రోగ్రెస్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు స్నేక్ బైట్స్ ఎక్కువ ఉన్నాయి, ఎట్లా తగ్గించగలుగుతాము, మీ ఒపీనియన్స్ చెప్పండి, డాక్టర్స్ తీసుకోండి, అట్లాగే ఇంకా వేరే వాళ్ళ సజెషన్ కూడా తీసుకోండి. ఇట్లా ఏంటంటే మీరు కన్స్ట్రక్టివ్గా, ప్రోగ్రెసివ్గా ముందుకు వెళ్ళండి. అలా అప్పుడే మనం రియల్గా ఏంటంటే ఈ ఎన్డీఏ కూటమిలో మీరు చూస్తే స్కూల్ సంబంధించి కూడా మనము స్కూల్ కమిటీస్ పెట్టుకున్నాం. కమిటీస్ వచ్చేసి అటు స్కూల్ మేనేజ్మెంట్కి అలాగే పేరెంట్స్కి వారధిలా ఉండి వాళ్ళు కూడా బాగా కలిసి పనిచేస్తున్నారు. అలాగే ఎన్డీఏ కూటమిలో ఇప్పుడు కమిటీ అలాగే హాస్పిటల్ మేనేజ్మెంట్ కొలాబరేషన్ తోటి నేను జంగారెడ్డిగూడెం హాస్పిటల్ అరే చాలా మార్పు వచ్చింది అనేది అది రాహుల్ గారి నోటి నుంచి వినాలి, తాతాజీ నోటి నుంచి వినాలి, ముస్తఫా గారి నోటి నుంచి వినాలి. ఎవరైతే నెగిటివ్ మాట్లాడారో వాళ్ళందరి నోటి నుంచి పాజిటివ్ వచ్చేలాగా మీరు చేస్తే మీరు ఏదైతే ఈరోజు మీరు ప్రమాణ స్వీకారం తీసుకున్నారో దానికి రియల్ వాల్యూ అదే. సో ఈ విషయం దృష్టిలో పెట్టుకొని పర్సనల్గా ఎవరు వెళ్ళకండి. Only in the best interest of patients health, hospital development మీదే మీ ఫోకస్ ఉండేలాగా ఉండండి. అలాగే మన ఎన్డీఏ కూటమి నాయకుల కార్యకర్తలు కానివ్వండి, మీరు కూడా సపోర్టివ్గా ఉండండి. సో మీడియాలో వస్తున్న అలిగేషన్స్ని మరి అవి ఏవైతే ఉన్నాయో అవి కూడా రివ్యూ చేయండి. మీరు ఎవ్రీ మంత్ రివ్యూ చేయండి. Let's say రేపు ఏదన్నా వచ్చిందనుకో మీడియాలో, అదే రోజు కూర్చొని మీరు సాల్వ్ చేయండి. ఓకే, ఒక 1 అవర్ ఎక్స్ట్రా అయినా కూడా మీరు కూర్చొని మేడంతో కూర్చొని దాన్ని అడ్రస్ చేయండి. దాన్ని అట్లాగే పెండింగ్ పెట్టేస్తే ఇంకా ఎక్కువ అడ్వర్స్ సిచ్యువేషన్ వెళ్తుంది కాబట్టి సో ప్రొయాక్టివ్గా ఉండండి, కలెక్టివ్గా పనిచేయండి, కమిట్మెంట్తో పనిచేయండి, సరిగా కమ్యూనికేట్ చేయండి. పేషెంట్ వచ్చినప్పుడు మన మాటలతోటే మన ట్రీట్మెంట్ తోటే వాటి సగం ఇది తగ్గిపోవాలి. అలాగా మీరు చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరి ఇంత పేషెంట్గా కూర్చొని ఉన్న మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Once again I wish all you four great success. రామన్నపాలెంలో.